చాలామంది ఇప్పుడు మీరు చూస్తున్నారు, మీరు ఒక సిద్ధాంతం కోసం లోపలికి వెళ్ళారు, పనిచేశారు, బయటకు వచ్చారు, ఇంట్లో అమ్మా నాన్న మీద మమకారంతో. ఇప్పుడున్న యువత ఒక సిద్ధాంతం లేకుండా, ఒక విలువలతో కూడిన జీవితం లేకుండా అడ్డదారిలో వెళ్తూ విలాసాలకి బానిసవుతున్నారు. అటువంటి వాళ్ళని చూసినప్పుడు ఏమనిపిస్తుంటుంది? వాళ్ళకి ఇచ్చే మెసేజ్ ఏంటి?
అంటే ఇదంతా కూడా ఏంటంటే రాజ్యము కావచ్చు, పాలక వర్గాలు కావచ్చు, పెట్టుబడిదారు వ్యవస్థ, సామ్రాజ్యవాదం మూలంగా ఇంటర్నెట్, జూదము, మీరు అంటున్న ఇవన్నీ వాస్తవాలే. యువత చెడు మార్గం వైపు పోతున్నది. కానీ దీని సన్మార్గంలో నడపాల్సినటువంటి మెసేజ్ అనేది రా రాకపోవడం మూలంగా జరుగుతుంది.
అంటే ఆ మెసేజ్ ఎవరు ఇవ్వాలి? రాజ్యమే ఇవ్వాలంటారా? లేదు కన్న తల్లిదండ్రులు ఇవ్వాలా? గురువు ఇవ్వాలా? సమాజం ఇవ్వాలా?
కన్నా తల్లిదండ్రులు ఇవ్వాలి, గురువులు ఇవ్వాలి, సమాజం కూడా ఇవ్వాలి. ముఖ్యంగా ప్రభుత్వాలదే బాధ్యత. మాదక ద్రవ్యాలు కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, మందు కావచ్చు, ఇది విచ్చలవిడిగా ఇవాళ గ్రామాలల్లో విలయ తాండవం ఉన్నది. గ్రామాలల్లో, మారుమూల గ్రామాలల్లో సెవెంత్ సిక్స్త్ చదివే పిల్లలు కూడా గంజాయికి అలవాటు అవుతారు.
అవును.
దీనికి ఎవరు అడ్డుకట్టేయాలి? ప్రభుత్వాలే ముందు జాగ్రత్త చర్యలు తీసుకొని దాన్ని అడ్డుకట్టేసినప్పుడే సాధ్యమవుతుంది. నువ్వు నేను మన ఇద్దరం అనుకుంటే జరిగేది కాదు కదా.
ఎందుకు ప్రభుత్వం ఎందుకు తీసుకోవాలి? తల్లిదండ్రుల బాధ్యత లేదా?
తల్లిదండ్రులు కూడా బాధ్యతే. ప్రభుత్వానికి ఎంత బాధ్యత అయితే ఉంటుందో తల్లిదండ్రులదే బాధ్యత. కానీ తల్లిదండ్రులు ఎంతవరకు తీసుకోగలుగుతారు? పొద్దుననంగా పోరాడు బయటకు పోయిండు అనుకో, వాడు రోజంతా దినచర్య ఏముందో కదా, అసలు ఎక్కడి నుంచి వస్తుంది ఇది, ఏం జరుగుతుంది అనేది. అంటే సమాజానికి బాధ్యత ఉంది, తల్లిదండ్రికి బాధ్యత ఉంది, అంతకన్నా ఎక్కువ స్థాయిలో ప్రభుత్వాల బాధ్యత ఉంది.
అంటే అదొకటే కాకుండా ఉమ్మడి కుటుంబ వ్యవస్థ రద్దయిపోవడం, నాశనం అవ్వడం కూడా దీనికి ప్రధానంగా కానుకోవచ్చా?
అవును, వాస్తవం వాస్తవం. ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఉన్నప్పుడు కొంత బాధ్యత ఉన్నది. బాధ్యత గురువు అవుతుంది ఎవరికైనా. అవి లేవు. పక్కింట్లో ఏం జరిగినా ఇవాళ యువతలింటోడు పట్టించుకునే పరిస్థితి లేదు.
రైట్.
ఆ టైప్ ఆఫ్ కల్చర్కి వచ్చేసారు. గ్రామాలలో కూడా ఆ కల్చర్. సరే, సిటీ అంటే ఎవడు పట్టించుకోడు, ఊర్లలో కూడా అదే పరిస్థితి అయింది. గా ఇంట్లో జరిగితే నాకెందుకు, మా ఇంటికైతే కాదు కదా, మా ఇంట్లో జరిగినప్పుడు చూద్దాం తీ, అగో ఇట్లా ఈ టైప్ ఆఫ్ అయింది. ఇదంతా కూడా సమాజానికి ప్రమాదకరమైన గంటికలే, ఇవి సూచనలే, ప్రమాదమే.
దీనికి సొల్యూషన్ ఏం చెప్పొచ్చు?
ప్రభుత్వం సరైన చర్యలు తీసుకోవాలి. ఒకటి, యూత్ కానీ యువత కానీ చదువు అనేది ఇంపార్టెంట్, ప్రశ్నించే తత్వం ఇంపార్టెంట్. ఇవి రెండు అలవర్చుకున్నప్పుడు సన్మార్గం పోతుంది. కానీ ఈ చదువు ఈ యువతనే పక్కదారి పట్టించడంలో ప్రధాన పాత్రధారి అవే అప్పర్ హ్యాండ్ అయ్యి వస్తున్నాయి. కానీ దీనికి ఆపోజిట్ వచ్చే మెసేజ్ అనేది విప్లవ పార్టీలు కావచ్చు, లేదా కమ్యూనిస్ట్ పార్టీలు కావచ్చు, సమాజపరంగా శాస్త్రీయంగా ఆలోచించే మేధావి సెక్షన్ కావచ్చు, ఈ లైన్ అనేది తగ్గింది రావడం.
సమాజాన్ని చెడగొట్టే లైనే ఎక్కువ వస్తుంది.
ఒకప్పుడు పార్టీలోకి ఒక డెడికేట్గా చదువుకున్న వాళ్ళు ఒక కమిట్మెంట్తో వెళ్ళేవారు వచ్చేవారు అప్పుడు.
అవును.
అదే క్రమేపీ తగ్గిపోవడం కారణం అనుకోవచ్చు. అంటే ఒక సెక్టర్ పీపుల్ దూరం అయిపోవడానికి
అంటే ఒక కొద్ది కాలం ఏంటంటే యూనివర్సిటీల నుంచి, పెద్ద పెద్ద విద్యాలయాల నుంచి రిక్రూట్మెంట్స్ ఉన్నప్పుడు మేధావి సెక్షన్ ఉంది.
మేధావులు వచ్చేవారు. అవును అవును
అంటే తర్వాత గ్రామాల నుంచి, తండాల నుంచి, చెంచుపెంటాల నుంచి వచ్చిన రిక్రూట్మెంట్ మంచిది కాదని కూడా చెప్పలేము. యూనివర్సిటీల కంటే వచ్చిన వాళ్ళ కంటే కూడా కమిట్మెంట్గా పనిచేసిన వాళ్ళు చెంచుపెంటాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు ఉన్నారు మీది అంతే కదా.
కానీ అంతే, గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా అంతకన్నా ఎక్కువగా పనిచేసిర్రు, అంతకన్నా ఎక్కువ మూమెంట్ తీసుకున్నారు. అయితే నిర్బంధం మూలంగా ఏమైందంటే పార్టీ సెట్ బ్యాక్ కావడం, నగరాలలో సెట్ బ్యాక్ అయ్యి గ్రామాలలో నుంచి రిక్రూట్మెంట్ అనేది వచ్చింది. అట్లా కొంత విద్యావంతులు తగ్గిర్రు పార్టీలు అనేది వాస్తవమే.
అంటే గ్రామాల ప్రాంతాల్లో కుల సంఘాలు ఎక్కువ అవ్వడం వల్ల పార్టీ వైపు ఆదరణ తగ్గిందనేది కూడా వార్త ఉంది.
కొంతమేర, పూర్తిగా అదని చెప్పలేము, కొంతమేర ఈ కుల సంఘాలు కూడా కొంత పార్టీని నష్టం చేసినాయి.
ఉమ్మడి కుటుంబ వ్యవస్థ పూర్తిగా రద్దవడమే ఇప్పుడున్న యువత చెడు మార్గానికి ప్రధాన కారణం అంటున్నారు subhash. ఆయన చెప్తున్నట్లుగా గతంలో భావజాలంతో లోపలికి వెళ్ళి పేద ప్రజల కోసం నిరంతరం కృషి చేసిన ఆయన బయటకు వచ్చిన తర్వాత కొంతమంది మాజీల్లా కాకుండా ఆయన జనజీవన సంస్థలో సామాన్య జీవితం గడుపుతున్నాడు. ఇప్పటికైనా సరే చాలామంది యువతులు యువకులు విలాసవంత జీవితాలకి అలవాటు పడకుండా ఒక కమిట్మెంట్తో చేస్తే ఒక సమాజం మంచి సమాజం వైపు వెళ్తుంది, లేదా ఇది ప్రమాదానికి ప్రధాన కారణం కావచ్చు అంటూ subhash చెప్తున్నారు. ఇది వారం సుభాష్తో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరొక గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే.